ఈ రోజు కామాక్షి జేమ్స్ అనేటువంటి వాళ్ళు ఇద్దరు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులా కాదా ఈ రోజు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు వాళ్ళు అంటకాగుతున్నారా లేదా వాళ్ళు ఉన్నారనేటువంటి ధైర్యంతోనే ఈ విధంగా వాళ్ళు ప్రవర్తించారు తప్ప మరొకటి కాదు కదా కాబట్టి ఈ రోజు దీనికి సంబంధించినటువంటి దానిలో ఏదైనా ఇటువంటివి జరిగినప్పుడు నేను అడుగుతున్నా శ్రీధర రెడ్డి గారిని లేస్తే చంద్రన వెలుగులు మరొక వెలుగులు అక్కడ అభివృద్ధి ఇక్కడ సంక్షేమం మాట్లాడేటువంటి మీరు మీ నియోజకవర్గంలో రూరల్ నియోజకవర్గంలో ఎంత పెద్ద ఎత్తున గంజాయికి సంబంధించినటువంటి స్మగ్లింగ్ జరుగుతుంటే వాటిని నిరోధించాల్సినటువంటి మీరు దాన్ని పట్టించుకోకుండా మీతో ఉండేటువంటి వ్యక్తులే ఈరోజు హత్యలకి పాల్పడుతూ ఉంటే మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు ఈరోజు మీరు వెళ్ళి మొసలు ఖరీరు కాచడమో లేదా అక్కడ కూర్చోవడమో దీన్ని ఖండించడం ఈరోజు నేను చూశా సామాజిక మాధ్యమాలు అన్నింటిలో ఖండించాను ఖండించడానికి ఎవరిని ఖండిస్తారు మిమ్మల్ని మీరు ఖండించుకోవాల్సినటువంటి పరిస్థితి మీ పార్టీ మీద మీరు విమర్శించుకోవాల్సినటువంటి పరిస్థితి మీరు చేసినటువంటి తప్పులు మీరే ఖండించుకుంటామని చెప్పి చెప్పి నటించడం మాని ఇది నిజంగా సమాజంలో ఈరోజు పెట్టేయకపోతున్నటువంటి పోలీసులు శాంతి భద్రతలు ఈరోజు నిర్వీర్యమైపోయినటువంటిది శాంతి భద్రతలు పోలీసు వ్యవస్థ పనికి రాకుండా పోయిందనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ నిదర్శనం